రావట్లా,
నువ్వు గోడకి
గోడెక్కిన రాదు.
ఏం పర్లేదు, డాక్టర్ గారు ఉన్నారు. సురేంద్ర వరకే వస్తుంది.
నవ్వండి నవ్వండి.
చెప్పాలి స్మైల్ అని. ఓకేనా?
వాస్
జై వాసవి, జై వాసవి, జై వాసవి, జై వాసవి, జై వాసవి, జై వాసవి, జై వాసవి.
లక్ష్యంతో ఆర్యవైశ్య మహాసభని ఏర్పాటు చేసి అదేవిధంగా ఆర్యవైశ్యులందరినీ అందరినీ కూడా ఒక కలవాలి, వారందరికీ కూడా స్ఫూర్తి నింపాలి అని టీజీ వెంకటేష్ గారు ఇచ్చేస్తున్నారు. అలాగే విధంగా ఆర్యవైశ్యులందరూ కూడా పెద్ద ఎత్తున ఈ కార్యక్రమానికి ఇచ్చేసి జయప్రదం చేయవలసిందిగా కోరుతున్నాం.
రేపు పదిహేడో తారీఖు కమిటీ చైర్మన్గా ఉన్నాను. రేపు కృష్ణా జిల్లా ఆర్యవైశ్య సంఘ జిల్లా మా మహిళా విగా ఇదేంటి ఆర్యవైశ్య సంఘ ప్రమాణానికి ప్రమాణ స్వీకారానికి మన టీజీ వెంకటేష్ గారు ఇచ్చేస్తున్నారు. అన్ని వాసవి క్లబ్బు, సమాజం, యువ యువజన సంఘం, అందరూ బందరు మండలం అందరూ కూడా విరివిరిగా పాల్గొని సభను జయప్రదం చేయాల్సిందిగా కోరుచున్నాం.
జై వాసవి.
జై వాసవి.
రేపు పదిహేడు మూడు రెండు వేల ఇరవై నాలుగు ఆదివారం ఆర్యవైశ్య సంఘం జిల్లా ఆర్యవైశ్య సంఘం గోల్డ్ కన్వెన్షన్ హాల్లో అత్యంత వైభవంగా ప్రమాణ స్వీకారోత్సవం సన్నిధి నాగసాయి శ్రీనివాస్ గారు చేస్తున్నారు. ఆ రోజున మనందరం కూడా ఆ కార్యక్రమాన్ని జయప్రదం చేసి ఆర్యవైశ్యులు అందరం ఒక్కటే అని మనం చాటి చెప్పి ఎక్కడ ఉన్నా ఏ పార్టీలో ఉన్నా మన అందరం కూడా మన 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 హక్కులు మనం సాధించుకుని మనకు మనం ముందుకు వెళ్ళాలని చెప్పేసి అలాగే ఈ రోజున మనం ఈ కార్యక్రమాన్ని మన పెద్ద అయినటువంటి మన మచిలీపట్నం పెద్ద దిక్కు, అందరికీ ఆరాధ్య దైవం మన గున్నయ్యశెట్టి గారి ఇంట్లో ఆయన ఆధ్వర్యంలో ఈ రోజున ఈ కార్యక్రమం పెడతాం. సన్నిధి నాగసాయి సాయి సన్నిధి నాగసాయి శ్రీనివాస్ గారు పెడతాం అనేది చాలా ఆనందంగా ఉంది. అలాగే దాదాపుగా ఇరవై ఐదు మండలాల నుంచి అందరూ కూడా విచ్చేస్తున్నారు. దీనికి మనకి ముఖ్య అతిథిగా టీజీ వెంకటేష్ గారు వస్తున్నారు. అలాగే రాష్ట్రం నుంచి కూడా ఎంతోమంది కార్యక్రమానికి హాజరవుతున్నారు. ప్రతి ఒక్కళ్ళు కూడా ఆ కార్యక్రమం విచ్చేసి కార్యక్రమాన్ని జయప్రదం కోరుతున్నాము. అలాగే సన్నిధి నాగసాయి శ్రీనివాస్ గారు ఇందాడు కూడా అన్నారు అన్నగారు, తర్వాత రెండు సంవత్సరాల్లో మనం అత్యద్భుతంగా కార్యక్రమాలు చేయాలి, మన సంస్థని, మన ఆర్యవైశ్య సంస్థను ముందుకు తీసుకెళ్ళాలి. దీనికోసం ఎంతమంది ఎన్ని సంస్థలు వచ్చినా నేను మీ అందరికీ కూడా అండగా ఉంటాను, ఎవరికి ఏ సమస్య వచ్చినా నేను అండగా ఉంటాను అని చెప్పేసి ఇందాక చెప్పడం మా అందరికీ కూడా చాలా ఆనందాన్ని ఇచ్చింది. సన్నిధి నాగసాయి శ్రీనివాస్ గారికి వారు చెప్పిన మాటలకి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. Thank you all and all.
స్వీకారోత్సవం రేపు పదిహేడో తారీఖు ఆదివారం నాడు స్థానిక బైపాస్ రోడ్లోని గోల్డ్ కన్వెన్షన్ హాల్లో ఉదయం పది గంటలకు జరుగుతుంది. మరి దీనికి మన వైశ్య పెద్దలు టిజి వెంకటేష్ గారు, అలాగే జయంతి వెంకటేశ్వర గారు, అలాగే మహాసభ అధ్యక్షులు చిన్ని రామ సత్యనారాయణ గారు, మరి మన మాజీ అధ్యక్షులు గున్నయ్య శెట్టి గారు, వీళ్ళందరి ఆధ్వర్యంలో ఈ సమావేశం ప్రమాణ స్వీకారోత్సవం జరుగుతుంది. దీంట్లోనే యాభై సంవత్సరాల ఆర్యవైశ్య సంఘానికి సిల్వర్ జూబ్లీ కూడా జరుగుతుంది. కాబట్టి ఈ ఇరవై ఐదు మండలాల్లో ఉన్న ఆర్యవైశ్యులు, ఆర్యవైశ్య కుటుంబ సభ్యులు అందరూ కూడా ఈ కార్యక్రమానికి వచ్చి జయప్రదం చేసి ఆర్యవైశ్యుల ఐక్యతని చాటి చెప్పాలని ఈ మీడియా రూపంలో అందరినీ కోరటం జరుగుతుంది. జై వాసవి, జై జై.
రేపు ఆదివారం పదిహేడవ తారీఖు కృష్ణా జిల్లా ఆర్యవైశ్య సంఘం తరపున నూతన పాలకవర్గ ఏర్పాటు అవుతుంది.
షాప్ తీస్తున్నాను. వస్తాను, ఐదు నిమిషాలు.
ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మన టీజీ వెంకటేష్ గారు మరియు ఇతర నాయకులు విచ్చేస్తున్నారు. ఈ కార్యక్రమానికి మన అధ్యక్షుడిగా సనీ నాగసాయి శ్రీనివాస్ గారు చే ప్రమాణ స్వీకారం ఉంటుంది. ఈ కార్యక్రమానికి అందరూ విచ్చేసి మన యొక్క అనుబంధ సంస్థలైన సమాజం మరియు వాసవి క్లబ్బు బస్ మరియు ఆర్యవైశ్య మహిళా విభాగం సభ్యులు అందరూ విరివిరిగా పాల్గొని ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా కోరుతున్నాను. Thank you.
జై వాసవి, జై.
జై వాసవి, జై జై వాసవి.
పదిహేడు తారీఖు గోల్డ్ కన్వెన్షన్లో జరగబో ఆర్యవైశ్య సంఘ అధ్యక్షులైన సన్ని సాయి సాయి శ్రీనివాస్ గారి ప్రమాణ స్వీకారానికి ముఖ్య అతిథిగా టీజీ వెంకటేష్ గారు విచ్చేస్తున్నారు. కావున మన అనుబంధ సంస్థలైన వాసవి క్లబ్బు, యువజన సంఘం, బందర మండల ఆర్యవైశ్య సంఘం అందరూ విరివిగా వచ్చి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసింది కోరుతున్నాం.
పదిహేడో తారీఖు ఆదివారం ఉదయం తొమ్మిది గంటల ముప్పై నిమిషాలకి స్థానిక మచిలీపట్నంలోని గోల్డ్ కన్వెన్షన్ కళ్యాణ మండపం నందు మన ప్రీతమ మిత్రుడు సన్నిధి నాగసాయి శ్రీనివాస్ గారు ఆర్యవైశ్య సంఘం తరపున ప్రమాణ స్వీకారం చేయుచున్నారు. ఆ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా టీజీ వెంకటేశం గారు విచ్చేచున్నారు. కాబట్టి మచిలీపట్నం పుర ప్రజలందరూ కంపల్సరీగా తప్పకుండా విచ్చేసి ఈ కార్యక్రమానికి జయప్రదం చేయవలసిందిగా, మా ఆర్యవైశ్య ఐక్యతను చాటి చెప్పవలసిందిగా ఈ సమాజం తరపున కోరుచున్నాం. జై వాసవి, జై జై వాసవి.